హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కన్నా కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేడు పిల్లలు అనేది 60 పిల్లలు మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 60 పిల్లలు ఏజ్ వచ్చి 4 months, 5 months, 6 months brother. ఇక్కడ వచ్చేసి మనకి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు. ఇక్కడ 6 నెలల పిల్లలు అనేది ఒక 10 పిల్లలు మాత్రం ఉంటాయి. ఒక 10 పిల్లలు మాత్రం 4 మంత్స్ పిల్లలు అనేది ఉంటాయి. మిగతా మొత్తం 5 మంత్స్ పిల్లలు బ్రదర్. ఎందుకంటే నేనే దగ్గరుండి లైవ్లో వెళ్ళి వీడియో అనేది తీస్తున్నాను ఇక్కడ. కాబట్టి మనకి 4 నెలల పిల్లలు అనేది ఒక 10 పిల్లలు అనేది వస్తాయి. 6 మంత్స్ పిల్లలు అనేది 10 పిల్లలు అనేది వస్తాయి. మిగతా మొత్తం 40 పిల్లలు 5 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. మొత్తం మనకి 5 నెలల పిల్లలు అనేది వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 20 కిలోల పిల్లలు అనేది లైవ్ వెయిట్ అయితే ఉన్నాయి, 18 కిలోలు అనేది ఉన్నాయి. ఇక్కడ 4 మంత్స్ అని చెప్పాను కదా, అవి వచ్చేసి మనకి 14 కిలోలు అనేది కూడా ఉన్నాయి. కాబట్టి యావరేజ్ మీద మనకి 16-18 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మనకి 16-18 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి బ్రదర్ వాళ్ళు 17,500గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మన ఛానల్ వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ అన్న వాళ్ళ నెంబర్ లేదంటే నా నెంబర్ అనేది ఉంటుంది. ఎవరైనా సరే కొనాలనుకున్నప్పుడు అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి గొర్రెలైనా మేకలైనా అయితే వాటికి పళ్ళు ఉన్నాయా లేదంటే కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోండి బ్రదర్. ఎందుకంటే వీడియోలో చూసేది వేరే, లైవ్లో చూసేది ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో బేరం చేసుకోవడం కానీ అడ్వాన్స్లో వేసుకోవడం కానీ అలాంటివి అయితే చేయొద్దు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచెర్ల విలేజ్ బ్రదర్. మా విలేజ్కి దగ్గరలో అయితే ఉన్నాయి. నా నెంబర్కి అనేది కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఫోన్లో చెప్తా. ఇవే కాకుండా ఇంకా వేరే 2-3 బ్యాచ్లు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తాను. గొర్రెలైనా మేకలైనా ఏదైనా సరే పల్లెల్లో రైతు వారిగా కావాలనుకుని నా నెంబర్కి కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ చెప్తా. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.